Mukkoti Ekadashi పర్వదినం సందర్భంగా వైష్ణవ క్షేత్రాలు భక్తులతో కిటకిటలాడుతున్నాయి. రెండు తెలుగు రాష్ట్రాల్లో కూడా ఆలయాలన్నీ కూడా ఉదయం నుంచి తెల్లవారుజాము నుంచి ఉత్తరద్వార దర్శనం కోసం దేవాలయాలకు భక్తులు బారులు తీరారు. విశాఖ జిల్లాలో ఉత్తర ద్వార దర్శనం వేడుకకు సంబంధించిన మరింత సమాచారం మా ప్రతినిధి రాజు అందిస్తారు.
జిల్లా వ్యాప్తంగా వైష్ణవ దేవాలయాలన్నీ కూడా భక్తులతో కిటకిటలాడుతున్నాయి. శుక్లపక్షం నాడు వచ్చేటువంటి ఏకాదశి ముక్కోటి ఏకాదశిని పురస్కరించుకొని ఈరోజు తెల్లవారుజామున 2 గంటల నుంచే దేవాలయాలను కూడా భక్తులతో కిటకిటలాడుతున్న ఆ పరిస్థితి. అర్ధరాత్రే దేవాలయాలకు చేరుకున్నటువంటి భక్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళంతా కూడా ఈరోజు ఉత్తర ద్వార దర్శనం కోసం అయితే బారులు తీరున్నారు. దాదాపు కిలోమీటర్ మేర కూడా భక్తులు అయితే ప్రతి దేవాలయానికి ఆ బారులు తీరుతున్న పరిస్థితి కనిపిస్తుంది. ముఖ్యంగా చూసుకుంటే ఉత్తరాంధ్రలో సింహాచలం పుణ్యక్షేత్రంలో ఉదయం 2 గంటల నుంచే ఉత్తర ద్వార దర్శనం కూడా కల్పించడం జరిగింది. అక్కడ మొదటిసారిగా ఉత్తర ద్వార దర్శనం స్వామివారిని దర్శించుకున్న ప్రముఖుల్లో ఆలయ ధర్మకర్త మాజీ కేంద్ర మంత్రి పూసపాటి అశోక్ గజపతిరాజు అయితే తొలి దర్శనం చేసుకోవడం జరిగింది. అక్కడి నుంచి కూడా ప్రతి దేవాలయాల్లో కూడా అయితే ఆ దర్శన సభ అవకాశాలను కల్పిస్తూ కూడా పూర్తి ఏర్పాట్లు చేయడం జరిగింది. ప్రస్తుతం మనం కళ్యాణ వెంకటేశ్వర స్వామి దేవాలయంలో ఉన్నాం. ఇక్కడ చూసుకోవచ్చు, విష్ణుమూర్తిని అయితే ఎంతో అద్భుతంగా అలంకరణ చేసి ఒక కన్నులకి ఆనందం కలిగే విధంగా కూడా పూలంకరణతో చేసి ఆ ప్రజలందరూ భక్తులందరికీ కూడా ఒక ఆనందోత్సాహాలు కలిగే విధంగా స్వామివారిని చూసిన తర్వాత ఒక అనుభూతిని కలిగే విధంగా అయితే అలంకరణ చేయడం జరిగింది. ఈ స్వామివారిని దర్శించుకోవడానికి ఇక్కడ మనం చూసుకోవచ్చు, భక్తులందరూ కూడా బారులు తీరి ఇక్కడ దర్శనం చేసుకుంటున్న పరిస్థితి ఉంది. ఉత్తర ద్వార దర్శనం అంటే స్వర్గానికి ముఖద్వారంగా భావిస్తారు. అలాంటి ఈ ముక్కోటి ఏకాదశి పర్వదినాన్ని స్వామివారిని వైష్ణవ ఏదైతే విష్ణుమూర్తి రూపాలు ఏవైతే ఉన్నాయో ఆ విష్ణుమూర్తి రూపాలని ఉన్నటువంటి రాముడు, కృష్ణుడు, అదేవిధంగా వెంకటేశ్వర స్వామి రూపాల్లో ఉన్నటువంటి ఈరోజు ఈ దేవతామూర్తులు అయితే దర్శించుకోవడానికి భక్తులందరూ కూడా తెల్లవారుజామునే 2 గంటల నుంచే ఇక్కడైతే బారులు తీరడం జరిగింది. చిన్న పెద్ద తేడా లేకుండా వయోభేదం లేకుండా కూడా ఇక్కడ రావడం జరిగింది. మరి దీనికి సంబంధించి ఈ ఆలయంలో చేసినటువంటి ఏర్పాట్లు ఏ విధంగా ఉన్నాయి, ఆ ఏర్పాట్లకు సంబంధించి కూడా భక్తులకి ఎలాంటి అసౌకర్యాలు కలగకుండా చేసిన ఏర్పాట్లు ఏంటో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మనతో పాటు ఇక్కడ ఆలయ నిర్వాహకులు ఉన్నారు, కమిటీ సభ్యులు ఉన్నారు. వాళ్ళని అడిగి మరిన్ని వివరాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈరోజు ముక్కోటి ఏకాదశి సందర్భంగా ఎలాంటి కార్యక్రమాలు చేస్తున్నారో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. చెప్పండి, అసలు ఈరోజు ముక్కోటి ఏకాదశి ఉత్తర ద్వార దర్శనం భక్తులకు ఎలాంటి ఏర్పాట్లు చేశారు?
జయ గోవింద. సుమారు తెల్లవారుజామున 3:30 నుంచి కూడా భక్తులకి దర్శనానికి ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. చాలా విస్తృతంగా క్యూ లైన్లు అన్నీ ఏర్పాటు చేసాం. సుమారు 1 గంట వరకు కూడా ఈ ఉత్తర దర్శనం ఇక్కడ ఏర్పాటు చేసాం. జనాలకి సుమారు 10,000 మంది దాకా వచ్చి జనం ఇవాళ ఇక్కడ స్వామివారిని సేవించుకుంటారని ఆశిస్తున్నాం. అందరికీ కూడా ప్రసాదాలు, ఇతర సదుపాయాలన్నీ కూడా మా శ్రీనివాస సేవా సంఘం తరపున అంత చక్కగా చేసాం. సుమారు ప్రతి సంవత్సరం ఇంచుమించు 24 సంవత్సరాలు అయింది మా ఆలయం కట్టి. 24 సంవత్సరాల నుంచి కూడా ప్రతి ఇయర్ కూడా కొంత నూతనంగా ఉండేటట్టుగా ఇక్కడ ప్లాన్ చేస్తున్నాం అన్నమాట మేము. ఆ రకంగా ఇక్కడ అందరూ కూడా స్వామివారిని సేవించుకుని స్వామివారి కృపకు పాత్రలు కావాల్సిందిగా కోరుకుంటున్నాం.
మరి ఎంతమంది అంటే ప్రతి సంవత్సరం కూడా ఇక్కడ చాలా వైభవంగా జరుగుతాయి, ఎంతమంది భక్తులు వస్తారు, వాళ్ళకి ఏర్పాట్లు ఏంటంటే ముందుగా టోకెన్లు ఇస్తున్నారా లేదంటే ఎప్పటికప్పుడే దర్శనం కల్పిస్తున్నారా ఏంటి?
జై గోవింద. ఇక్కడ మన ఆలయంలో ఎప్పుడు కూడా ఉచిత దర్శనాలే, దేనికి టోకెన్లు గట్రా ఉండవు, టికెట్ గట్రా ఏమి ఉండదు. అందరూ ఉచితంగా దర్శనం చేసుకోవచ్చు. సుమారు క్యూ లైన్ కూడా చాలా దూరంగా ఉంటుంది. అందరూ భక్తులు కూడా మాకు చాలా సహాయ సహకారాలు అందిస్తున్నారు. నిబద్ధతతో క్యూ లైన్లో అందరూ నిలబడి స్వామి దర్శనం చేసుకుంటున్నారు. ఇక్కడ అన్ని ఏర్పాట్లు వాళ్ళకి ప్రసాదం అవనండి, ఇంకా అదర్ ఏర్పాట్లన్నీ కూడా వివిధంగా ఏర్పాటు చేసాం. స్వామి అందరూ భక్తులు కూడా చాలా సంతోషిస్తున్నారు. ముఖ్యంగా ఇవాళ ఇక్కడ రంగనాథ మండపం మీద అక్కడ 3 ద్వారాలు ఏర్పాటు చేసి ముందు పాదాలు, ఆ తర్వాత నాభి, తర్వాత తిరుముఖ మండలం దర్శనం చేసుకునే విధంగా ఇక్కడ స్వామివారిని ఇవాళ ప్రత్యేకంగా ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే 108 రోజులు అక్కడ మహాసమాధి పట్టాభిషేకం జరిపించుకున్న సీతారాముల ఉత్సవమూర్తులను కూడా వాళ్ళందరికీ కూడా సేవించుకోవడానికి వీలుగా స్టేజ్ మీద ఏర్పాటు చేయడం జరిగింది.
ఇక ఈ ముక్కోటి ఏకాదశికి సంబంధించి ప్రత్యేకత ఏంటి? ఈ రోజు దర్శనం చేసుకోవడంలో భక్తులకు ఎలాంటి సౌకర్యం అంటే ఎలాంటి పుణ్యం కలుగుతుంది?
శ్రీవత్సవక్షసం శ్రీశం శ్రీలోలం శ్రీకరగ్రహం శ్రీమంతం శ్రీనిధిం శ్రీద్యం శ్రీనివాసం భజే నిజం. ఎంతో దేదీప్యమానంగా విరాజిల్లుతున్న క్షేత్రాల్లో ప్రథమైన వెంకటేశ్వర క్షేత్రం ఏదైనా ఉందంటే అది స్వామి దేవాలయమే. మన క్షేత్రంలో మనకి ఆషాఢ మాసంలో స్వామి శయనిస్తారు అని శాస్త్రవచనం. తర్వాత వచ్చేటువంటి కార్తీక మాసంలో ప్రక్కకి తిరుగుతారు. తర్వాత వచ్చేటువంటి ఈ వైకుంఠ ఏకాదశి నాడు స్వామి లేస్తారు. ఈ సందర్భంలోనే ముక్కోటి దేవతలు కూడా ఒక్కసారిగా వచ్చి సేవించుకుంటారు. అంతటి పరమ పవిత్రమైన రోజు భక్తులు కూడా స్వామిని సేవించుకున్నట్లయితే ఎన్నో జన్మల పుణ్య ఫలితం మనకి శాస్త్రం చెప్తోంది. అంత విశేషంగా రంగనాథుడు అనంత పద్మనాభుడుగా దర్శనమిస్తున్నాడు. మరోపక్క అక్కడ జగన్నాథుడు కూడా నీలాచలంగా దర్శనమిస్తున్నాడు. విశేషంగా 7 ద్వారాలు, సప్త ద్వారాలతో వెళ్ళి ఆ వైకుంఠవాసుని సేవించుకుంటున్నారు. ఈరోజు చాలా విశేషమైనటువంటి రోజు. ఈరోజు ఎవరైతే స్వామిని సేవిస్తారో ఇహలోకంలో పరమసుఖాలు పొంది ఆపై స్వామి యొక్క పరిపూర్ణ అనుగ్రహాన్ని పొంది మోక్షితులవుతారని మనకి శాస్త్రవచనం. జయ గోవింద.
ఇది మొత్తంగా చూసుకుంటే ఏవైతే వైష్ణవ దేవాలయాలన్నీ కూడా ఈ రోజైతే భక్తులతో కిటకిటలాడుతున్నాయి. ముక్కోటి ఏకాదశి అంటే విష్ణుమూర్తి శయనించి మెలకువ వచ్చిన తర్వాత ఆ స్వామిని దర్శించుకోవడానికి ముక్కోటి దేవతలు కూడా ఈ రోజైతే ఆ వేచి ఉంటారు. అదేవిధంగా ఈ లోకంలో కూడా, భూలోకంలో కూడా భక్తులందరూ కూడా విష్ణుమూర్తిని దర్శించుకోవడం ద్వారా, అంటే విష్ణుమూర్తి రూపాలని దర్శించుకోవడం ద్వారా వాళ్ళకి ముక్తి కలుగుతుంది. స్వర్గానికి నేరుగా వెళ్ళేంత పుణ్యం కూడా కలుగుతుంది, స్వర్గలోక ప్రాప్తి కలుగుతుంది అని చెప్పి భక్తుల ప్రగాఢ విశ్వాసం. ఈ ప్రగాఢ విశ్వాసంతో ఈ రోజైతే ఉదయం నుంచి కూడా భక్తులందరూ పూర్తి స్థాయిలో స్వామివారిని దర్శించుకొని తరిస్తున్న పరిస్థితి. వీడియో జర్నలిస్ట్ స్వామితో రాజు, inews, Visakhapatnam.